నా పేరు ఎస్ అయ్యూబ్. నేను తమ్మాల తంబళ్లపల్లి నియోజకవర్గం ఓటర్గా నాయకుడిగా ఉన్నాను. జిల్లా కార్యదర్శిగా వైసీపీలో పనిచేస్తున్నాను. మన తమ్మాలపల్లిలో ఎప్పుడూ లేనటువంటి ప్రజా ఆదరణ ఈరోజు మా నాయకుడు దొరుకుతూ ఉంది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీ అంటే ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే ఈరోజు ప్రజలందరూ మమ్మల్ని ఆదరిస్తున్నారు, ఓటర్స్ ఆదరిస్తున్నారు, మహిళలు ఆదరిస్తున్నారు. రాబోయే కాలంలో తంబళ్లపల్లి చాలా వెనుకబడిన నియోజకవర్గము. ఈ నియోజకవర్గానికి ఇటువంటి మంచి నాయకుడు దొరకటం మా అదృష్టంగా భావిస్తామని చెప్పి ఓటర్లు ఈరోజు చెప్తున్నారు మాకు. రాబోయే కాలంలో మంచి అభివృద్ధి జరుగుతుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉంటారు, మిథున్ రెడ్డి గారు ఉంటారు, ద్వారకనాథ్ రెడ్డి గారు ఉంటారు. ఈ తంబళ్లపల్లి కరువు కాటకాలను అభివృద్ధి వైపు, బ్రహ్మాండమైన అభివృద్ధి వైపు నడిపిస్తారు అనే నమ్మకం ఈరోజు ప్రజల్లో బాగా గట్టిగా ఈ పొద్దు ప్రజలు మాకు, మేము ప్రచారానికి పోతే మాకు చెప్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఐదేళ్ల పరిపాలనలో మోసం తప్పితే అభివృద్ధి లేదు. పెన్షన్లు ఇవ్వాలంటే కట్టుబాట్లు, ఇల్లు ఇవ్వాలంటే కట్టుబాట్లు, వెయ్యి ఇండ్లు కావాల్సింటే నూరిండ్లు, అలా ప్రజలను మభ్యపెట్టి జన్మభూమి కమిటీకి పెట్టి దాంతో వాళ్ళ కార్యకర్తలకు మేలు చేశారు తప్ప వాళ్ళ కార్యకర్తలు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన. వచ్చిన కొద్దిగా వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చి చేలు దుంపుకున్నటువంటి పరిస్థితి చంద్రబాబుది. అందుకే ఈరోజు చంద్రబాబు తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా కూకటి వేళ్లతో ప్రజలే స్వచ్ఛందంగా పీకి బంగాళాఖాతంలో కల్పించే రోజు ఈరోజు దగ్గరలో ఉంది. రేపు నెల పదమూడవ తేదీ జరిగిపోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మంచి భారీ ప్రభుత్వం వస్తుంది. ప్రజలకు అభివృద్ధి వైపు నడిపిస్తుంది, అభివృద్ధి ఫలాలు తెచ్చిస్తారు. నవరత్నాలతో రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. అదేవిధంగా తంబళ్లపల్లి అయితే ప్రత్యేకంగా కరువు కాటకాలతో అల్లాడుతున్న ఇక్కడి ప్రజలు పక్కన బెంగళూరు ఇక్కడ అక్కడ పోయి బతికేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ తంబళ్లపల్లి నియోజకవర్గానికి ప్రత్యేకమైన నిధులు తెచ్చే సత్తా ధైర్యము మా పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారికి ఉంది. ఆయన ఈ రాష్ట్రంలోనే మంచి కాన్స్టిట్యున్సీ తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీని చాలా అభివృద్ధి చేయడానికి పక్కా ప్రణాళికలతో ఉన్నారు. ప్రజలు రేపు నెల పదకొండవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఆయన ఘన విజయాన్ని అందించడానికి ప్రజలు కూడా రెడీగా ఉన్నారు. రాబోయే మంచి రోజులు రేపు నెల పదకొండవ తేదీ పైన బ్రహ్మాండంగా వస్తాయని చెప్పి నేను ఈ సభ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
తంబళ్లపల్లి తాలూకా బి కొత్తకోట మండలం బడికాయలపల్లి నా నాది ఎన్ ప్రదీప్ రెడ్డి. నేను వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ను. ఇక్కడ చంద్రబాబు నాయుడు గత ఐదు సంవత్సరాలప్పుడు రైతులకందరికీ రుణమాఫీ చేస్తామనంటే దానికి ఇక్కడ తంబళ్లపల్లి తాలూకాలో ఎక్కువ మంది రై రైతులు ఇక్కడ జీవనాధారం వేరుశనగ పంట, టమోటా పంట రుణమాఫీ అవుతుందనే దీంతో ఎక్కువ మంది ఇక్కడ తెలుగుదేశానికి ఓటేయడం జరిగింది. కానీ రుణమాఫీ ఇక్కడ ఫైవ్ పర్సెంట్ కూడా జరగలేదు. కానీ జగన్ నవరత్నాల్లో భాగంగా ప్రతి సంవత్సరం మే నెలలోనే నేను పన్నెండు వేల ఐదు నూరులు ఇస్తానంటే ఈ నవరత్నాల్లో ఏదైనా రైతుల్లో ఈ భాగం బాగా చొచ్చుకుపోయింది. ప్రతి మే నెలలో జగన్ అయితే మాట తప్పడు, జగన్ అయితే ఇస్తాడు, చంద్రబాబులో మాటలు తప్పవు అని. అలాగే ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి గ్రూపులకు ఇచ్చినటువంటి పసుపు కుంకుమ రెండున్నర వెయ్యి మూడున్నర వెయ్యి చెక్కులు ఇంతకు ముందు ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తా అన్నాడు, ఎలక్షన్ ఉంది అనేది ఈ ప్రజలు నమ్మడం లేదు, ఎవరిని బాబుని నమ్మము అనే దుస్థితిలో ఇప్పుడు ఈడ చంద్రబాబు నాయుడు గారికి ఎదురుగాలి ఇస్తూ ఉంది. ఇక్కడ చాలా ఫ్యాన్ గాలి జోరుగా ఉంది. ఈ ఫ్యాన్ గాలిలో ఇక్కడ తంబలపల్లి ఎమ్మెల్యే అబ్బాయిన పెద్దిరెడ్డి ద్వారకనాథ రెడ్డికి ఉన్న పేరు ప్రతిష్టలతో దాంతో జగన్ ఉన్న జగన్ ప్రకటించిన నవరత్నాల్లో స్కూలుకు చేరిస్తే పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నది బాగా ప్రజల్లోకి చొచ్చుకుని పోయింది. మా బిడ్డను స్కూలుకు పంపితే చాలు జగన్ పదహైదు వేలు ఇస్తాడంట సంవత్సరం సంవత్సరం అనేది ఈ పథకము. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా వెయ్యి రూపాయలు దాటితే నేను ఖచ్చితంగా ఇస్తాననే పథకము జనాల్లోకి జగన్ పథకం బాగా చొచ్చుకుపోయింది. దీంతో పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు తంబలపల్లి తాలూకాలో ముప్పై వేల మెజార్టీ దాటుతాడని నేను ఆశిస్తా ఉన్నాను.
బి కొత్తకోట మండలం బి కొత్తకోట మండలంలో బి కొత్తకోట టౌన్లో ఉండు నేను. నా పేరు టి బాబ్జాన్, మాజీ మాజీ single window vice president, present cooption member, auto union president, వైసీపీలో ఉన్నాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అమలు పింఛన్ రెండు వేలు ఇస్తామని చెప్పినప్పుడు దాదాపు అంటే ఒకటిన్నర సంవత్సరం ముందు చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందర ఒక నెల ఉందనంగా రెండు వేలు పింఛన్ పెట్టాడు. ఇది అయిపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎత్తేస్తాడని ఆడవాళ్ళు పింఛన్ తీసుకునే వాళ్ళు అందరూ తెలుసు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మా ఈడ తంబళ్లపల్లి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు భారీ ఎత్తు మెజార్టీతో గెలుస్తారు. అదేవిధంగా రాజంపేట ఎంపీ మన మిథున్ రెడ్డి గారు ప్రతి ఒక్క మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కులాలు కూడా ఇంతకు ముందు వచ్చిన మెజార్టీ కన్నా ఇంకా భారీ మెజార్టీ మిథున్ రెడ్డి గారు కూడా అందిస్తామని మా పార్టీ తరఫున, మా కార్యకర్తల తరఫున కోరుకుంటూ స్టార్ట్ చేయి.
తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట మండలం బీరంగి పంచాయతీ సర్పంచ్గా సి అమర్నాథ్ రెడ్డి అను నేను ఈరోజు ఈ ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు మా సర్పంచులకందరికీ చాలా అన్యాయంగా వ్యవహరిస్తూ సర్పంచులు అందరూ కూడా చాలా గ్రామాల్లో ఏ కార్యక్రమాన్ని అభివృద్ధి చేయలేకపోవడము జ కారణము జరిగింది. అయినా చంద్రబాబు నాయుడు అన్ని విధాల జన్మభూమి కమిటీలకు ఇచ్చేసి వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చేసి అభివృద్ధి కూడా వాళ్ళు చేయలేక లంచ గుండెలతో లంచాలు ఇచ్చి కార్యక్రమము అన్ని ఫండ్స్ కూడా తినే తినేసి ఈరోజు మళ్ళీ ఈ ఐదేళ్ళు నేను గద్దెక్కి సీఎం కావాలని చేస్తానని అబద్ధాలతో ప్రజలతో ఆడుకుంటూ మళ్ళా మబ్బు పెడతా ఉన్నాడని ఈ తెలియడమైంది. ఈరోజు మా ద్వారకన్న నాయకత్వంలో మొత్తము తాలూకా అంతా కూడా వన్ సైడ్గా మంచి మెజారిటీతో గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతాడని, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని, మిథున్ రెడ్డి ఎంపీ అవుతాడని కోరుకుంటున్నాను.